హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పువ్వులైతే కాగడా మల్లె పువ్వులండి. చూస్తున్నారు కదా ఎంత గుత్తులు గుత్తులుగా అయితే వస్తున్నాయో. ఈ పువ్వులను అయితే కాగడా మల్లె పువ్వులు, ఇంకా కాడ మల్లెలు అని కూడా అంటారు. ఇవైతే ఎక్కువగా గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఈ పువ్వులైతే ఎక్కువగా చలికాలంలో అయితే విపరీతంగా పూస్తాయండి. ఈ మొక్కలైతే రెండు వెరైటీస్ ఉంటాయండి మొక్కల్లోని. ఒకటి వచ్చి బుష్ వెరైటీ, ఇంకొకటి తీగ వెరైటీ అయితే ఉంటుంది. మనము నేలలో పెంచుకుంటే తీగ వెరైటీ వేసుకుంటే అయితే బాగా పెరుగుతుందండి. మనమైతే టెర్రస్ పైన ఇలా కుండీల్లో వేసుకోవాలి అనుకుంటే బుషి వెరైటీ వేసుకుంటే పువ్వులు అయితే మంచిగా వస్తుందండి. ఈ మొక్క అయితే వంద రూపాయల టబ్లు ఉంటాయి కదండి, ఆ వంద రూపాయల టబ్లో అయితే చాలా బాగా వస్తాయండి. ఇంకా పెయింట్ బకెట్స్ అవి ఉంటాయి కదా, అందులో అయితే మొక్క అయితే బాగా గ్రోతింగ్ అనేది బాగుంది, మనకి పువ్వులు అనేది బాగా వస్తాయండి. మనం కాగడా మల్లె మొక్కని పాట్లో పెంచుకునేటట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ సాయిల్, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ అయినా, లేకపోతే పశువుల ఎరువు లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే చేసుకుంటాం కదండి. ఇందులో ఏదైనా సరే కలుపుకొని మనమైతే సాయిల్ మిక్స్ చేసుకుని మొక్క పెట్టుకుంటే మొక్క అయితే బాగా హెల్తీగా అయితే పెరుగుతుందండి. అలాగే సాయిల్లోనే మనము గుప్పెడు వేపపిండిని కలుపుకుంటే వేర్లకైతే ఎలాంటి తెగులు రాకుండా మొక్క అయితే హెల్తీగా పెరుగుతుందండి. ఇక ఈ మొక్కకైతే సన్లైట్ అయితే ఎక్కువగానే ఉండాలండి. ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే సన్లైట్ అయితే ఉండాలి. ఈ మొక్కకైతే నేలలో అయితే మనము ఎలాంటి కేరింగ్ తీసుకోకపోయినా పర్వాలేదండి. కానీ మనము చిన్న చిన్న కుండీల్లో వేసుకునేటప్పుడైతే పదిహేను రోజులకి ఒకసారి వర్మీ కంపోస్ట్ అయినా పశువుల ఎరువైనా ఇస్తూ ఉండాలి. అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా కూడా ఏదో ఒకటి అయితే ఇస్తూ ఉండాలి. ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయినా కూడా ఇస్తూ ఉంటే మనకి పువ్వులు అనేది బాగా వస్తాయండి. అలాగే మట్టి కూడాను పదిహేను రోజులకి ఒకసారి మొదల దగ్గర కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదండి పువ్వులు అయితే ఎన్ని వస్తున్నాయో. ఇదైతే చిన్న కుండీలోనే ఉంది, కానీ ఎంత బాగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. అలాగే మనము వీటికైతే టీ చేసుకున్న తర్వాత టీ పౌడర్ ఉంటుంది కదండి, ఆ టీ పౌడర్ని వాటర్లోని కడిగేసి అది కొంచెం ఎండబెట్టి ఆ టీ పౌడర్ ఇచ్చినా కూడా మనకి పువ్వులు అనేది చాలా ఎక్కువగా వస్తాయండి. ఇలా చిన్న కుండీలోనే చూస్తున్నారు కదా ఎన్ని పువ్వులు అయితే తెంపుతున్నానో, చాలా ఎక్కువగా అయితే వస్తాయండి పువ్వులు. ఇవి ఈ గుత్తులు అయితే పువ్వులు వచ్చిన తర్వాత ఎండిపోతాయండి. అయిపోయిన తర్వాత వాటిని మనం మళ్ళీ కట్ చేసేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మనకి పువ్వులు అయితే వస్తూ ఉంటుంది.
అలాగే ఈ మొక్కలైతే పక్క నుంచి చిన్న చిన్న అంట్లయితే పక్కకైతే వస్తూ ఉంటాయండి. మనము ఆ మొక్కలు తీసుకొని సపరేట్ చేసుకుంటే మళ్ళీ మనకి కొత్త మొక్కలు అయితే వేసుకోవచ్చు. చాలా మొక్కలైతే కిందన పక్క నుంచి వచ్చేస్తూ ఉంటాయి చిన్న చిన్నవి. ఇదిగోండి చూసారా, కుండీ సైజ్ కూడాను మీడియం సైజ్ కుండీనే. ఈ కుండీలోనే మనకైతే ఇంత పెద్ద మొక్కగా అయితే అయిపోయింది. అలాగే ఇన్ని పువ్వులు కూడా వస్తున్నాయి. ఈ పువ్వులు కూడాను మనకి విరజాజి సన్నజాజి ఉంటుంది కదండి, అలానే ఉంటుంది. కాకపోతే దీనికి స్మెల్ అంటూ పెద్దగా ఏమీ ఉండదు. పువ్వులు మాత్రం మనం వీటిని బంతి పువ్వులు వేసి కట్టుకున్నా, అలాగే మొరము కనకాంబరాలు వేసి కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి పూలదండ. ఈ పువ్వులు చూపించిన క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి, అందుకే మళ్ళీ నేను కిందకి వచ్చాక ఈ క్లిప్పింగ్ తీసి అయితే యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ చిన్న కుండీలోనే మనకి చూసారా ఎన్ని పువ్వులు ఎన్ని మొగ్గలు అయితే వచ్చేసిందో.
మనం పాటించే చిన్న చిన్న టిప్స్ వల్ల అయితే చూసారు కదండి ఇంత బాగా మనకైతే పువ్వులు అయితే వచ్చేసాయో. మీకు ఈ వీడియో అయితే చూసారు కదా, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే అడగండి, నేనైతే కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.